Welcome to hundred T V News. Patan చెరువులో ఉన్న విద్యానికేతన్ హై స్కూల్ చైర్మన్ మరియు ఉపాధ్యాయుడు సాయి తేజ ఆధ్వర్యంలో నిర్వహించిన పిల్లల స్నాతకోత్సవం మరియు పదవీ స్వీకరణ మహోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ నాగేశ్వర్ నాయక్, కన్వికేషన్ ఆఫీసర్ రవీంద్రబాబు ఇరువురు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం నాగేశ్వర్ నాయక్, రవీంద్రబాబు, విద్యానికేతన్ హై స్కూల్ చైర్మన్ సాయి తేజ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సాయితేజ గారు నిర్వహించినటువంటి విద్యానికేతన్లో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాన్ని కాన్వకేషన్ ఆఫీసర్గా మమ్మల్ని ఆహ్వానించేందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పటాన్చెరువులో ఇలా జరగడం నేను చూసి మొట్టమొదటిసారి అనుకుంటున్నాను. ఇలాంటి స్ఫూర్తిని తీసుకొని మిగిలిన పాఠశాలలు కూడా చేసినట్లయితే విద్యార్థులకు మంచి స్ఫూర్తినిస్తుందని, ఇందులో లీడర్షిప్స్ కానీ లేదంటే ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ వచ్చినటువంటి పిల్లలకు కానీ చాలా ఘనంగా సన్మానించడం వల్ల వారి భవిష్యత్తులో ముందు ముందుకు వెళ్ళి వాళ్ళకు మంచి ఆపర్చునిటీస్ కలగాలనే ఉద్దేశంతో వాళ్ళు చేశారు. ఈ కార్యక్రమాన్ని వేరే వేరే స్కూళ్ళు కూడా పాటిస్తే చాలా బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ యాజమాన్యానికి, సాయి తేజ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మాట్లాడినటువంటి మా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ నాగేశ్వర నాయక్ గారికి, అలానే మా రవీంద్ర బాబు గారికి ముఖ్యంగా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దాదాపు నాలుగు గంటలు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థుల్లో దాగినటువంటి ప్రతిభను వెలికి తీసి వాళ్ళకి సంవత్సరంలో నాలుగు ఎగ్జామ్స్ పాల్గా వాళ్ళకి మరొకసారి కంగ్రాట్స్ చెప్తూ,
ఈరోజు పటాన్ చెరువులో సాయి తేజస్ విద్యానికేతన్ హై స్కూల్ వారు ఘనంగా నిర్వహించిన కాన్వొకేషన్ మరియు ఇన్వెస్టిగేషన్లో ఉన్న వైస్ కెప్టెన్స్ కెప్టెన్స్ వాళ్ళందరూ కూడా భావిలో భావితరంలో భవిష్యత్తులో శుభ ఐశ్వర్య కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Today, as a second rank student, I am grateful to my parents, teachers and my dear friends who supported me throughout my journey.